అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. Amaravathi మహిళలకు సంబంధించి, amaravathi రాజధానికి సంబంధించి ఇంత పెద్ద ఇష్యూ నడుస్తుంటే ఇప్పటికీ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు అలాగే వైసీపీ అధినేత అయినటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు కనీసం స్పందించడం లేదు అనే చర్చ అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. జగన్ సొంత ఛానల్లో జూన్ 6 జరిగినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఉన్నాయో కృష్ణంరాజు గారైతేమి అలాగే కొమ్మినేని గారైతేమి, దీనిపై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాలైతేమి, రాజధాని ప్రాంత రైతులు మహిళలైతేమి, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ మహిళలైతేమి, మిగతా వాళ్ళైతేమి ఇంత నిరసన తెలుపుతూ ఇన్ని కంప్లైంట్ ఇస్తూ ఇన్ని చేస్తుంటాయి, మాజీ ముఖ్యమంత్రి గారు ఎందుకు ఖండించడం లేదు అనేది ఈరోజు చర్చ. సరే, తన పార్టీలో మిగతా నాయకులు మాట్లాడుతున్నారు, కాదని లేదు. ఇది ప్రజలకు సంబంధించింది, రాజధానికి సంబంధించింది, మరీ ముఖ్యంగా మహిళా లోకానికి సంబంధించిన విషయంపై ఎందుకు మాట్లాడడం లేదు అనేది చర్చ. ఎందుకంటే మహిళా పక్షపాతి, అట్లాగే మహిళలకు పెద్దపీట వేస్తాం, అలాంటి పార్టీ వైసీపీ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ విషయంలో మౌనం పాటిస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ ఈరోజు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయాన్ని ఏదైతే ఉందో ఖండించి మహిళలకు సపోర్టుగా రాష్ట్రంలో మేము ఉన్నాము, రాబోయే కాలంలో ఇలాంటి జరగవు, ఇలాంటి తప్పు చేసిన వాళ్ళపై చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము కూడా సంసిద్ధం అని చెప్పినట్లయితే ఈరోజు ఇంత వ్యతిరేకత వైఎస్ఆర్సీపీపై రాదు అనేది మా ఉద్దేశం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, మహిళా లోకం కోసం, amaravathi రాజధాని పరిరక్షణ కోసం, దాని బ్రాండ్ వాల్యూ ఇంక్రీజ్ చేయడం కోసం తను భేషజాలకు పోకుండా ఖండించాలి. ఆయన బహిరంగంగా స్టేట్మెంట్ ఇవ్వాలి. అప్పుడు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ రెట్టింపు అవుతుందని అనుకుంటున్నాము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.